హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు రాయలసీమ Farmer One YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్న ఆవులు అషు డైరీ ఫామ్లోటివి. మంచి మంచి క్వాలిటీ ఆవులు వచ్చినాయి, చూడొచ్చు. అన్న గ్యారెంటీ ఇస్తాడు ఆవులకు. మీరు అక్కడ రెండు రోజులు ఉండి పాలు పిండి చూసుకొని మీకు నమ్మకం అనిపిస్తే కొనొచ్చు. పాలు విషయము రోజుకు వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల నుంచి ముప్పై లీటర్లు పాలిచ్చే కెపాసిటీ ఆవులు అన్న దగ్గర ఉన్నాయి. ధర విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి ఒకటి ముప్పై వరకు ఉంటాయి. చూడొచ్చు, చూస్తున్నారు కూడా, చాలా మంచి మంచి ఆవులు ఉన్నాయి అన్న దగ్గర. ఎప్పుడు అందుబాటులో ఉంటాయి, క్వాలిటీ ఆవులు ఉంటాయి. అన్న గ్యారంటీ కూడా ఇస్తాడు. చూడండి, మంచి మంచి ఆవులు బాగా ఉన్నాయి, నింపు మీద ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేయండి ఎవరైనా కావాలంటే. ఏ ప్రాబ్లం వచ్చినా అన్నకు కంప్లైంట్ చేయండి, అన్న గ్యారంటీ ఇస్తున్నాడు. చల్లుకు గుడ్లమాయకు చాలా బాగుంటాయి ఆవులు, పాలు గ్యారంటీ, క్వాలిటీ ఆవులు. కావాల్సిన వాళ్ళు అసు డైరీ ఫామ్ సంప్రదించండి, పుంగనూరు. ఈ డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేయండి. మీరు చూస్తున్న ఆవులు వచ్చేసి అసు డైరీ ఫామ్లోటివి. చాలా మంచి మంచి ఆవులు, క్వాలిటీ ఆవులు. పూటకి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లీటర్లు పాలిచ్చే ఆవులు. ధర విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి ఒకటి ముప్పై వరకు. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. అషు డైరీ ఫార్మ్, పుంగనూరు.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు రాయలసీమ farmer one YouTube channel. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూస్తున్న ఆవులు వచ్చేసి అసు డైరీ ఫార్మ్ పుంగనూరువి. క్వాలిటీ ఆవులు ఉంటాయి, ఎప్పుడు మంచి మంచి ఆవులు ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ ఆవులు రఫీక్ అన్నవి అషు డైరీ ఫామ్లో. మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల నుంచి ముప్పై లీటర్లు పర్ డే ఇచ్చే ఆవులు. అలాగే ధర విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి ఒకటి ముప్పై వరకు ఉంటాయి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, అన్న కాల్ చేయండి రఫీక్ అన్నకు. మీకు చల్లుకు గుడ్లమాయకు గ్యారెంటీ ఇస్తాడు. మీరు అక్కడికి వెళ్ళి రెండు రోజులు ఉండి పాలు చూసి కొనచ్చు. కావాల్సిన వాళ్ళు ఈ డిస్ప్లే అవుతున్న నంబర్ని నంబర్కు సంప్రదించండి. అషు డైరీ ఫార్మ్ పుంగనూరు.